Hi friends, video చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. అయితే మన వీడియోస్ చూస్తున్నటువంటి వాళ్ళలో వ్యూస్ వచ్చేసి దాదాపు తొంభై తొమ్మిది శాతం సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళ యొక్క వ్యూసే ఉన్నాయి. అంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో మన యొక్క ఈ ప్రయత్నం పది మందికి ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమాత్రం ఆలస్యం లేకుండా ఈరోజు వాక్యాల్లోకి వెళ్ళిపోదాము. మీ తల్లిదండ్రులకు నా నమస్కారాలు తెలియజేయండి. Convey my regards to your parents. Convey my regards to your parents. మీరు ఏమీ నేర్చుకోరా? Don't you learn anything? Don't you learn anything? నాతో మాట్లాడటానికి ప్రయత్నించవద్దు. Don't try to talk to me. Don't try to talk to me. మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? Why are you delaying? Why are you delaying? నాకు అతనిపై పూర్తిగా నమ్మకం ఉంది. I have full faith in him. I have full faith in him. అది జరగక తప్పదు లేదా జరగక మానదు అని చెప్పాలి అంటే it was bound to happen. It was bound to happen. నా గుండె పగిలిపోద్ది. My heart will burst. My heart will burst. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. I have no objection. I have no objection. నువ్వు ఆమెని చివరిసారిగా ఎప్పుడు చూసావు? When was the last time you saw her? When was the last time you saw her? గొప్ప కలల్ని కను. Dream big. Dream big. ఎవ్వరూ నమ్మదగ్గవారు కాదు. No one is trustworthy. No one is trustworthy. నవ్వడం ఆరోగ్యానికి మంచిది. Laughing is good for health. Laughing is good for health. నన్ను భయపెట్టకు. Don't frighten me. Don't frighten me. నన్ను పూర్తి చేయనివ్వు. Let me finish. Let me finish. So ఈ let me finish అనేది ఎక్కువగా మనకు సాఫ్ట్వేర్లో కానీ ఎక్కడైనా సరే జనరల్ కాన్వర్సేషన్స్లో బాగా వాడుతూ ఉంటారు. నెక్స్ట్ వన్, మంటను ఆర్పేయి లేదా మంటను ఆర్పు అనాలి అంటే put out. Put out the fire. Put out అంటే ఆర్పు అని అర్థం. ఏడిస్తే ప్రయోజనం ఉండదు. Crying won't help. Crying won't help. నార్మల్గా అయితే there is no use of crying అంటాము. అది అంటే పాత ఇంగ్లీష్ అని చెప్పచ్చు. అడ్వాన్స్డ్గా చెప్పాలి అంటే కొంచెం క్రయింగ్ వోంట్ హెల్ప్ అని చెప్పచ్చు. నాకు వేడిగా అనిపిస్తున్నది. I feel hot. I feel hot. ఈరోజు ఏమి జరిగిందో నీకు తెలుసా? Do you know what happened today? Do you know what happened today? ఇది ఒక అపశకునము. It's a bad omen. It's a bad omen. Omen అంటే శకునము అనేసి, బ్యాడ్ ఉమెన్ అంటే అపశకునము. బయట అడుగు పెట్టకు. Don't step outside. Don't step outside. అది వింటుంటే నా ఒళ్ళు గగ్గురు పొడిచింది. I got goosebumps hearing it. I got goosebumps hearing it. నేను వెంటనే వెళ్ళాలి.
I have to go at once. At once అనే ఒక ఫ్రేజ్కి అర్థం ఏంటి అంటే వెంటనే అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో స్టేట్మెంట్ తీసుకుందాం. ఏది వెంటనే జరగదు. Nothing happens at once. Nothing happens at once. నాతో వాదించడం ఆపు. Stop arguing with me. Stop arguing with me. ఆమెను ఇక్కడికి తీసుకురా. Bring her here. Bring her here. అతను ఉదయం నుండి నుండి టీవీ చూస్తున్నాడు. He has been watching T V since morning. He has been watching T V since morning.